Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో టేస్టీ టేస్టీగా కోనసీమ స్పెషల్ ఐటెం Kobbari payasam ఎలా చేయాలో చూద్దాము. కోనసీమలో ఈ కొబ్బరి పాయసాన్ని పండగలప్పుడు దేవుడికి నైవేద్యం కోసమే కాకుండా మామూలు రోజుల్లో కూడా ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటారు. ఈ కొబ్బరి పాయసము రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది కోనసీమకు చెందిన వాళ్ళు ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఇలా చేస్తారా, ఇంకేదైనా పద్ధతి ఉందా, అవి కూడా తెలియచేయండి. ఈ కొబ్బరి పాయసం చేయడం చాలా తేలిక. మరి వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దామా? మరి మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. ముందుగా 2 చిన్న కప్పులు తీసుకోవాలి. ఒక కప్పులో గుప్పెడు బియ్యము, ఇంకొక కప్పులో టేబుల్ స్పూన్ బియ్యము తీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 కప్పుల్లో బియ్యాన్ని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి గంట సేపు నానబెట్టాలి.
గుప్పుడు బియ్యం తీసుకున్నాం కదా, ఈ బియ్యం నానిపోయింది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీళ్ళతో సహా ఇలా ఒక అడుగు మందం ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెని పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఉడుకు మొదలయ్యాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెమే నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళు ఎగిరిపోతే మాడిపోతుంది. బియ్యం ఉడికే లోపల నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసము వేరే గిన్నె తీసుకుని తీపికి సరిపడా తురిమిన బెల్లం వేసుకోవాలి. దీనికి కొలత అంటూ లేదు, మన ఇంట్లో ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టి బెల్లం కరగడానికి సరిపడా నీళ్లు పోయాలి. అంటే బెల్లం క్వాంటిటీలో సగం నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుతూ వీడియోలో చూపించినట్టుగా పూర్తిగా కరిగించాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. పూర్తిగా కరిగిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసం మీడియం సైజు కొబ్బరికాయను కొట్టి ముక్కల కింద చేయాలి. ఈ కొబ్బరికాయ మరీ లేతగా ఉండకూడదు, అలాగని మరీ ముదిరిపోకూడదు, మీడియంగా ఉండాలి. మనం తీసుకున్న గుప్పడి బియ్యానికి ఒక చిప్ప ముక్కలైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓపిక ఉంటే ఈ చిప్ప పైన ఉన్న నల్లటి భాగాన్ని తీసేయచ్చు, లేకపోయినా పర్వాలేదు. ముందు ఇలా కొబ్బరి ముక్కల్ని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ బియ్యం నానబెట్టాం కదా, ఆ బియ్యం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేస్తున్నప్పుడు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేయాలి. బియ్యం పలుకుగా ఉంటే మాత్రం బాగుండదు. కొంతమంది బియ్యం పిండి వేస్తారు, కానీ ఆ టేస్ట్ కన్నా నానబెట్టిన బియ్యం వేస్తేనే బాగుంటుంది. ఇలా రుబ్బిన తర్వాత సువాసనకి 5-6 ఏలక్కాయలు కూడా వేసి గ్రైండ్ చేయాలి. చూసారు కదా, దోశ పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పాయసానికి మేకప్ అంటే జీడిపప్పు, కిస్మిస్, తురిమిన కొబ్బరి. తురిమిన కొబ్బరి వేయకపోయినా పర్వాలేదు, కానీ అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న మూకుడులో నెయ్యి వేసి స్టవ్ వెలిగించి నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేసి వేయించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించాలి. బాగా వేడెక్కిన తర్వాత అయితే మాడిపోతాయి.
వీడియోలో చూపించినట్టుగా జీడిపప్పులు కొంచెం రంగు మారిన తర్వాత కిస్మిస్ వేయాలి. కిస్మిస్ వేగుతున్నప్పుడు కొంచెం ఉబ్బుతాయి. అలా ఉబ్బిన తర్వాత అప్పుడు కొబ్బరి వేయాలి. కొబ్బరి మాత్రం ఆప్షన్లు వేయకపోయినా పర్వాలేదు. జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత అప్పుడు కొబ్బరి వేయాలి. కొబ్బరి వేసి ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేస్తే ఆ వేడికి సర్దుకుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ మూకుడిని పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఆ వేడికి ఇంకా వేగిపోతాయి. ఇప్పుడు బియ్యం ఉడుకుతుంది కదా, అక్కడికి వెళ్ళిపోదాము. బియ్యం కొంచెం ఉడికింది. ఇలా ఉడుకుతూ ఉన్న బియ్యాన్ని ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం పాలు పోయాలి. మనం తీసుకున్న గుప్పడి బియ్యానికి లీటర్ పాలు పడతాయి, కానీ అన్నీ ఒక్కసారి పోయకూడదు. కొంచెం కొంచెం పోస్తూ ఉడికించుకోవాలి. బియ్యం గుప్పడే ఉంది కదా, లీటర్ పాలు ఒక్కసారి పోసేస్తే బియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకని కొద్ది కొద్దిగా పోస్తూ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని పోయాలి. దీనికి కాచిన పాలైనా పోయొచ్చు, పచ్చి పాలైనా పోయొచ్చు, ఎలాగైనా పర్వాలేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలపడం మాత్రం మర్చిపోకూడదు. ముఖ్యంగా పాలు ఎగిరిపోతూ ఉన్నప్పుడు కలపాలి. అంతేకాకుండా మీగడ కూడా పట్టేస్తూ ఉంటుంది, అది కలుపుతూ ఉండాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు ఎగిరిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొన్ని పాలు పోయాలి. గుర్తుపెట్టుకోండి, అన్నీ ఒకసారి పోయొద్దు. ఇలాగా అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ బియ్యం మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పాలు కొంచెం ఇలా ఎక్కువ వేసినప్పుడు పొంగుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుని అంచుల్ని దగ్గరికి తీసుకుంటూ మొత్తం అంతా గోకుతూ ఉండాలి. మధ్య మధ్యలో అంతా దగ్గరికి తీసి బాగా ఉడికే వరకు ఉంచాలి. చివరికి ఈ బియ్యం ఉడికి ఇలా మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం మధ్యలో కలుపుకుంటూను గరిటె వెనక భాగం నుంచి రబ్ చేస్తూ ఇంకొంచెం మెత్తగా చేయాలి. కొంతమంది తొందరగా అయిపోతుంది కదా అని బియ్యపు రవ్వతో చేస్తారు, కానీ దాని రుచి కన్నా కూడా ఇలా నానబెట్టిన బియ్యంతో చేస్తేనే చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోలో చక్కగా వెన్న ముద్దలా అయిపోయింది. ఇప్పుడు ఇంకొన్ని పాలు మిగిలాయి, ఇది కూడా వేసేయచ్చు. మనం లీటర్ పాలు అనుకున్నాం కదా, కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే ఈ పాయసం ఆరిన కొద్దీ దగ్గర పడిపోతుంది, అందుకని ఎన్ని పాలు వేసుకున్నా పర్వాలేదు. ఇలాగ బియ్యం పలుకు లేకుండా మెత్తగా ఉడికిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కొబ్బరి ముద్ద వేసి కలపాలి. పాలలో ఉడికిన అన్నము ఈ కొబ్బరి ముద్ద రెండు బాగా కలిసేలాగా కలపాలి. మనం కొబ్బరి గ్రైండ్ చేసుకున్న జార్లో కొన్ని నీళ్లు కానీ పాలు కానీ వేసి బాగా కలిపి అది కూడా ఈ గిన్నెలో వేసి కలపాలి. కొంచెం పలచం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు కూడా కలుపుతూ ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని వేయాలి. కొన్ని పైన గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకుందాము. ఈ వీడియో చూస్తున్న మీలో ఈ రెసిపీ గురించి తెలియని వాళ్ళని అడుగుతున్నాను, మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఇలాగ డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం ఇప్పుడు ఇందులో వేయాలి. ఇలా కరిగించిన బెల్లం మాత్రం మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం ఆరనివ్వాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోతుంది. ఇలా కరిగించిన బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. కలిపి ఒక పొంగు రానివ్వాలి.
చక్కగా ఉడుకుతుంది. సైడ్స్ చూసారు కదా, ఇదిగో అంతను. ఇప్పుడు ఇది ఒక్కసారి ఇలా కలిపేసి స్టవ్ కట్టేయాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, ఆరిన కొద్దీ చిక్కబడుతుంది. అందుకని ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు కట్టేస్తే ఆరిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం. ఇందులో వేరే నెయ్యి ఏమీ వేయకలేదు, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ వేయించినప్పుడు వేసాం కాబట్టి అవసరం లేదు. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు టేస్ట్ కోసం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ స్పెషల్ Kobbari payasam రెడీ. ఇప్పుడు కొంతసేపు ఆరిన తర్వాత చూద్దాము. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్కి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఇందాక కొంచెం డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, పైనుంచి డెకరేట్ చేసుకుంటే సర్వింగ్కి రెడీ.